మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
భారత్ మాతా కీ జై! మాతరం, మాతరం! వందే మాతరం!
మేకపాటి ఇంట ఘనంగా నిర్వహించిన తిరంగా వేడుకలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడు కేంద్రంలోని మాజీ శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఇంటి వద్ద స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. హర్ ఘర్ మే తిరంగా అనే నినాదంతో మువ్వెన్నెల భారతీయ జెండాను ఎగురవేసి స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు మాజీ శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మరియు వారి సతీమణి టీడీపీ రాష్ట్ర ఆర్గనైజర్ సెక్రటరీ మేకపాటి శాంతికుమారి. జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి స్వీట్లు పంచి స్వాతంత్ర్య వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో స్వాతంత్ర్య ఫలాలను అందుకొని స్వేచ్ఛగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి 78వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మర్రిపాడు మండల తెలుగుదేశం పార్టీ నేతలు, మేకపాటి అభిమానులు పాల్గొన్నారు.
వందే మాతరం! భారత్ మాతా కీ జై!
78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మర్రిపాడు మండలం మాజీ ఎమ్మెల్యే గారి ఇంట్లో జెండా ఎగురేసే సందర్భంగా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఈ స్వతంత్ర దినోత్సవం మనము చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. మన ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఆనందోత్సవాలతో స్వతంత్ర దినాన్ని జరుపుకుంటున్నారు. ఈ స్వాతంత్ర దినోత్సవము గొప్ప దినోత్సవం అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే రాక్షసులు వెళ్ళిపోయి మంచివాడు పరిపాలనలోకి వచ్చినటువంటి సందర్భం ఇది. అందుకని ఈ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా చేసుకుంటున్నారనేది కూడా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రజలకి చాలా స్వాతంత్రం వచ్చింది. 5 ఏళ్లు స్వాతంత్రం లేకుండా బ్రతికినటువంటి ప్రజలు ఇప్పుడు స్వాతంత్రోత్సవాలతో బ్రతుకుతున్నారనేది ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మొదలైతుంది. మన మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అన్ని ప్రతి ఇంటి మీద కూడా నేషనల్ జెండా ఎగురవేయాలని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అట్లే ప్రధానమంత్రి కూడా ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. ప్రధానమంత్రి ఆదేశాలను పాటిస్తున్నారు భారతదేశంలో. ముఖ్యమంత్రుల ఆదేశాలను పాటించి స్వాతంత్ర దినోత్సవం ఆనందోత్సవాలతో జరుపుకున్నటువంటి సందర్భం ఇది. మరి ఆంధ్ర రాష్ట్రానికి ఈ స్వతంత్ర దినోత్సవం చాలా సంతోషకరమైనటువంటి స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి అందరం కూడా హ్యాపీగా ఉండాలి. రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో రాష్ట్రం అంతా ఉంటుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా భారతదేశ ప్రజలందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నేను ఒక విన్నపాన్ని తెలియజేసుకోవాలనుకుంటున్నాను. మనకి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలైందని సంతోషంగా జరుపుకుంటున్నాం. కానీ ఇంకా స్త్రీల పట్ల జరిగే అఘాయిత్యాల్ని మాత్రం ఆపలేకపోతున్నాం. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు భారతదేశంలో ఇవన్నీ కూడా ఎక్కువైపోతున్నాయి. ఆడపిల్లగల్ల తల్లిదండ్రులు వణుకు పుడుతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు చాక్లెట్లు కొనుక్కోవడానికి బయటికి పోవడానికి కూడా భయపడేంత దురదృష్టమైన పరిస్థితుల్లో ఉన్నాం. ఇక నేను కోరుకునేది ఒక్కటే, ఇలాంటి రేపిస్టులను కానీ ఇలాంటి దుర్మార్గులందరికీ కూడా సరైనటువంటి శిక్షలు అమలుపరచాలని, తొందరగా ఇలాంటి పని చేయాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అర్ధరాత్రి ఆడపిల్ల రోడ్డు మీద నడుచుకుంటూ వచ్చినప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం అన్నారు. కానీ పట్ట పగలే ఒక ఆడది బయట నుంచి నడిచి ఇంట్లోకి రాలేని దుర్మార్గమైన పరిస్థితిలో ఉన్నాం. దయచేసి ఇటువంటి పరిస్థితుల్ని అరికట్టవలసిందిగా నేను చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఆడవాళ్ళకి రక్షణ కావాలని కోరుకుంటున్నాను. మేము స్వతంత్రంగా బ్రతకడానికి నిజమైన స్వతంత్రం మాకు ఇవ్వాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you so much.